అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ రాజీ. ఇవాళ స్ట్రీట్ స్టైల్ గోబీ ఫ్రైడ్ రైస్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ వింటర్ సీజన్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే డిష్ అన్నమాట. సాయంత్రం పూట వేడివేడిగా తినాలనిపించినప్పుడు ఈజీగా చేసుకునేటటువంటి డిష్ ఇది. కిటీ పార్టీస్కైనా బర్త్డే పార్టీస్కైనా పిల్లలందరూ గ్యాదర్ అయినప్పుడు ఇలా వేడివేడిగా గోబీ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో ఫ్లవర్ అయితే తీసుకున్నాను. నేను తీసుకున్నటువంటి క్యాలీఫ్లవర్ ఫ్రెష్గా పుచ్చులు పురుగులు లేకోకుండా ఉంది, అందుకే డైరెక్ట్గా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒకవేళ పుచ్చులు కనుక ఉంటే మీరు వేడి నీళ్ళల్లో కడిగారంటే సరిపోతుంది. ఆ తర్వాత క్యాలీఫ్లవర్ ముక్కలకు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మసాలాలు మొత్తం ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపినటువంటి ముక్కల్లో మరొక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ పౌడర్, మరొక టేబుల్ స్పూన్ మైదా కూడా వేసుకోవాలి. అరకప్పు పెరుగు కూడా వేసుకొని చేతితో అదుముకుంటూ బాగా కలుపుకోవాలి. గోబీ ముక్కలు మరీ ఎర్రగా కావాలనుకుంటే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ అవాయిడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఫుడ్ కలర్స్ ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి నేను అవాయిడ్ చేస్తున్నాను. మరి ఇక్కడ మైదా కార్న్ఫ్లోర్ పౌడర్ వేసి మనం కా కాలీఫ్లవర్ ముక్కలు కలుపుకునేటప్పుడు మరీ గట్టిగా కాకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు ఎదిరించుకుంటూ కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ముందుగా కలుపుకొని పెట్టుకున్నటువంటి కాలీఫ్లవర్ ముక్కలు ఆయిల్లో వేసి విడివిడిగా వేసి వేయించుకోవాలి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ముక్క లోపలి దాకా బాగా వేగేలాగా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేయించుకున్నటువంటి కాలీఫ్లవర్ ముక్కలను ఒక బౌల్లో వేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకోవడం కోసం ఒక వెడల్పాటి బాండీ అయితే పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు ఫ్లేవర్ మొత్తం ఆయిల్కి పట్టేలాగా వేయించుకోవాలి. ఒక కప్పు ఎర్రగడ్డ, అరకప్పు క్యారెట్ ముక్కలు, అరకప్పు క్యా క్యాబేజ్ ముక్కలు కూడా ఇందులో వేసి హై ఫ్లేమ్ మీద కూరగాయలు మొత్తం బాగా మగ్గించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ మగ్గినా సరిపోతుంది. గోబీ మంచూరియన్ కానీ గోబీ ఫ్రైడ్ రైస్కి కానీ వెజిటేబుల్స్ పూర్తిగా మగ్గాల్సిన అవసరం అయితే లేదు. పచ్చి పచ్చిగా ఉంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, జీలకర్ర పొడి కూడా వేసి చిన్న మంట పైన బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ముందుగా వేయించుకొని పెట్టుకున్నటువంటి కాలీఫ్లవర్ ముక్కలు కూడా ఇందులో వేసి రెండు నుంచి మూడు నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత చిల్లీ సాస్ ఇందులో వేసి రెండు అంటే రెండు నిమిషాలు ఉంచేసి ముక్కలు బాగా డ్రై అయిపోయే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత అరకప్పు నీళ్ళు అయితే వేసుకొని మరొక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా ఉడికించుకొని పెట్టుకున్నటువంటి రైస్ని అయితే గోబీలో వేసేసి కలుపుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా గోబీ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసుకోవచ్చు. ఇలా పూర్తిగా కలిపేసుకున్న తర్వాత చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసామంటే గోబీ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయినట్లే. ఇందులో టేస్టింగ్ సాల్ట్ కూడా నేను అవాయిడ్ చేశాను. చాలా అంటే చాలా హెల్త్ ట్రబుల్స్ అయితే వస్తాయన్నమాట అవన్నీ వాడడం వల్ల. మీరు అవన్నీ అవాయిడ్ చేసినా కూడా అచ్చం స్ట్రీట్ స్టైల్ లాగానే మనకి గోబీ ఫ్రైడ్ రైస్ అనేది వస్తుంది. ట్రై చేసి చూడండి. మరి ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.